లేచింది, లేచింది, వస్తుంది, దగ్గరికి వస్తుంది, వచ్చింది. బిస్కెట్ కావాలా? అనుకో. ఏయ్, నువ్వు అడుగు, నువ్వు ఇట్రా. ఏ లేచేటట్టే ఉన్నారు కదా ఇద్దరు. ఏయ్, నువ్వు అడుగు. ఏ ఏ ఓయ్ ఓయ్ ఏయ్ ఏయ్, ఎటు చూస్తున్నావు? ఏయ్ ఏయ్, వేయలే ఇంకా కిందేలే. ఏయ్, కొడతా నేను, దాన్ని గుంజుకుంటావు. ఏయ్ దా. పార్లర్జీ అంత నచ్చినాయా మీకు? కొట్టుకోవద్దు, కొట్టుకుంటే నచ్చదు. తీసుకో. చాలా ఇక అయిపోయినాయి. ఖాళీ అయింది బిస్కెట్ ప్యాకెట్, ఖాళీ అయిందా? ఇక ఏ నువ్వు అందుకో, తీసుకో. అట్ట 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 తీసుకోవాలి. ఇక అంతే, బిస్కెట్లు అయిపోయినాయి. ఏడ కొట్లు పోయా, 30 కిలోమీటర్లు పోవాలి, ఏడ కొట్లు. సరిపోయిందా నీకు? దాన్ని తోక ఊపుతుంది, మంచిగా తాగుతుంది. తిన్నది అయిపోయింది, మంచిగా తాగుతుంది. కానీ అది ఇటు వారం నుంచి చూస్తే అది కొద్దిగా లడ్డు కాలేదు కదా. ఇది కూడా బక్కగా అవుతుంది. మనం వచ్చిన రోజులే దీనికి ఫుడ్ పెడతాం, ఇక తర్వాత తిరుగుతూనే ఉంటాయి ఇక. కొద్దిగా కొద్దిగా ఒక్కదానే పెడతాంటే ఇంకోటి వస్తే. ఏ ఆగు, అర్రే ఆగన్నా, ఏయ్ రే, దానికి సపరేట్ నేను పెడతా.
తినలేదా?
దీన్ని నేను వేస్తాను. నేను చూస్తాను, నీకు కావాలి అంతేగా. వేస్తా, కంగారు పడకు. నీకు కూడా అన్నం పెడతా, తిను, నువ్వు తిను, సరిగ్గా పెడతా.